అయితే నేనేమంటున్నా అంటే పంతుల ద్వారా చెప్పిస్తే కొంచెం మార్పు ఇంకెక్కువ వస్తుందని నేను అంటున్నా. ఎందుకంటే వాళ్ళు ఫత్వా జారీ చేస్తారు ఒకటి ముల్లాతో.
లేదండి, అక్కడ మీరు గమనించాల్సింది మసీదులు చర్చిలు వాళ్ళ చేతుల్లో ఉన్నాయి, గుళ్ళు పంతుల చేతుల్లో లేవు.
అవును. ఆహా, పంతులు.
అక్కడ మౌలి ఎవరైతున్నారో వాడు మసీదుకి హెడ్.
ఉమ్, ఉమ్,
ఇక్కడ అర్చకుడు గుళ్ళో పూజారి అంతవరకే, గుడికి హెడ్ కాదు.
అవును.
గుడి నిర్వహణ అతని చేతుల్లో లేదు.
అవును.
మరి అలాంటప్పుడు ఈయన సొంత నిర్ణయాలు తీసుకునే దానికి లేదు.
సొంత నిర్ణయాలంటే నేనేమంటున్నానంటే ఇప్పుడు పంతులు మాకు ఇట్లా జరుగుతుంది అట్లా జరుగుతుంది మేము ఏం చేయాలి అనేది ప్రతి వాళ్ళు పంతులను అడిగిన దాకా ఏ పనులు చేయరు కదా, ఏ శుభకార్యం చేయరు కదా.
అవును, అది వేరు, అది వేరు.
అదే అందులో అందులో భాగం.
ఇక్కడ మీరు రెండింటిని మిక్స్ చేస్తున్నారు.
ఉమ్. నేను మిక్స్ చేస్తున్నాను ఎందుకంటే
పంతుళ్ళు అంటే ఇక్కడ రెండు రకాలు ఉంటారు, అర్చకులు వేరు, పురోహితులు వేరు.
ఆ, ఆ, అయితే అవును, పురోహితులు అంటే పురోహిత్యం చేసేవాళ్ళు.
అర్చకులు అంటే గుళ్ళో చేసేవాళ్ళు, బయట చేసేవాళ్ళు.
ఆ, అయితే అవును.
గుళ్ళో చేసే వాళ్ళకి ఏ హక్కు లేదు, పైన ఏది చెప్తే అది చేయాలి తప్పదు.